అండి బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి ఎగ్ రైస్. ఈ ఎగ్ రైస్ని చాలా ఈజీగా, టేస్టీగా రోడ్డు సైడ్ ఏ విధంగా చేస్తారో మనం కూడా అదే విధంగా తయారు చేద్దాం. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఈ ఎగ్ రైస్ని మనం ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఓకే, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో 2 గ్లాసుల బియ్యం పోసుకొని ఆ బియ్యంని బాగా వాటర్ పోసి బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే ముందుగానే చెప్పానండి కదండి, బియ్యంలో దుమ్ము ఏదో చిన్న చిన్న పురుగులు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ బియ్యాన్ని మనం నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. ఒకసారి మరొకసారి బాగా ఇలా మళ్ళీ ఒక్కసారి వాటర్ పోసుకొని ఇలా బాగా ఒకసారి పిసుకుతూ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా కలుపుకున్నప్పుడు ఏ ఇబ్బంది ఉండదండి. మనం 4 గ్లాసుల వాటర్ పోసుకున్నాం, 2 గ్లాసులకండి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్టు, దానికి తోడు కొద్దిగా మసాలాను కూడా యాడ్ చేసుకున్నామండి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని మనం గ్యాస్ పై పెట్టేసుకోవాలండి. గ్యాస్ పై పెట్టుకున్నాక ఒక 3 విజిల్లు 4 విజిల్లు వచ్చేంత వరకు మనం అలానే పెట్టేసేయాలి. 4 విజిల్లు వచ్చేసరికి మనకు అన్నం అనేది చాలా పొడి పొడిగా అయి ఉంటుందండి. కావున మనం 4 విజిల్లు వచ్చేంత వరకు అలానే పెట్టాలండి. చూసారండి, ఒకసారి మూత తీసి ఈ విధంగా చూసి అన్నం అనేది మనకు ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఈ అన్నంని మనం మొత్తానికి ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఈ విధంగా అన్నంని మొత్తం అనేది, ఎందుకంటే ఎగ్ రైస్ అనేది చేయాలి కాబట్టి ఎగ్ రైస్ అనేది చేయాలంటే అన్నంని బాగా కొద్దిగా ఆరబెట్టాలండి. ఆరబెట్టడం వల్ల మనకి ఎగ్ రైస్ అనేది చాలా పొడి పొడిగా రావడం జరుగుతుందండి. కావున మనం ఒక ప్లేట్లో తీసుకున్నాక ఇట్లా మనం అన్నిటిని అన్నమును ఫ్యాన్ కింద ఆరబెట్టాలండి. ఇప్పుడు మనం ముందుగా ఒక 4 ఉల్లిగడ్డలను తీసుకొని అందులో వాటర్ పోసేసుకొని బాగా ఉల్లిగడ్డను బాగా నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. ఈ విధంగా అన్నిటిని కూడా నిదానంగా స్లోగా బాగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత వాటిపైన ఉన్న పొట్టును తీసేయాలండి. ఇలా పొట్టును తీసినాక ఈ విధంగా మనం అన్నిటిని తోలు తీసేసి ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్నాక మనం ఉల్లిగడ్డను అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చెప్పాను కదండి, ఈ విధంగా ఎందుకు కట్ చేసుకుందామంటే తర్వాత అనేది మనకి ఈ విధంగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. కావున ఈ విధంగా నిదానంగా స్లోగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే కత్తితో కోస్తున్నాం కదా, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏదైనా జాగ్రత్త తీసుకోవాలండి, ఆవేశపడకూడదు. ఇలా నిదానంగా స్లోగా అన్నీ కూడా ఒకే పరిణామంలో నిదానంగా బాగా కోయాలండి. చూసారండి ఎంత కరెక్ట్ ఎంత మెజర్మెంట్లో కోస్తున్నానో. ఇలా అన్నిటినీ కోసుకున్నాక వీటన్నిటిని ఒక కప్పులో తీసుకోవాలండి.
కప్పులో తీసుకున్నాక మరొక వైపు ఒక బౌల్ పెట్టుకొని అందులో మనం ఎగ్స్ వేసుకోవాలండి. ఈ విధానంగా నిదానంగా స్లోగా ఎగ్స్ అన్ని పలగొట్టుకోవాలండి. ఈ విధానంగా నిదానంగా వన్ బై వన్ పలగొట్టుకోవాలండి. పెంకులు ఎగ్లో పడకుండా చాలా జాగ్రత్త పగలగొట్టాలండి. చూసారా అండి, ఈరోజు మనం డబుల్ ఎగ్ రైస్ చేస్తున్నాం కాబట్టి ఎగ్స్ అన్నీ ఈ విధంగా పలగొట్టుకున్నాక ఒక స్పూన్ తీసుకొని దాంతో ఈ విధంగా మొత్తం కలిసే విధంగా బాగా నిదానంగా స్లోగా బాగా కలుపుకోవాలండి. చూసారండి, ఈ విధంగా షేక్ చేసిన తర్వాత వీటిని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై బౌల్ పెట్టేసుకోవాలండి. బౌల్ని బాగా నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత గ్యాస్ పై పెట్టుకోవాలండి. ఇట్లా బౌల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. చూసారా అండి, ఇట్లా 2 స్పూన్స్ ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ బాగా వేడెక్కేంత ఒక 2 నిమిషాల పాటు వేడి చేసి ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనం అంతకన్నా ముందుగా ఎగ్స్ పలగొట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఎగ్ అనేది చాలా టేస్ట్ అనిపిస్తుందండి. ఆ ఎగ్కు సాల్ట్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, ఇప్పుడు మనకు ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఇందులో యాడ్ చేసుకోవాలండి. వాటికి తోడు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్ర కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఒక స్పూన్ తీసుకొని వాటిని బాగా కలపాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఒక 2 నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. చూసారండి, మనకు బాగా గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు కొద్దిగా అల్లం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న అల్లం లేదని పర్లేదు, కొత్తిమీర అయినా పర్లేదు, కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక వీటన్నిటిని బాగా ఒకసారి మొత్తం కలపాలండి. ఇప్పుడు మనం ముందుగానే పగలగొట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి, మనం ఈ విధంగా ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఎగ్స్ని యాడ్ చేసుకున్నాక ఒక్క 30-40 సెకండ్ల పాటు మనం ఇలానే వెయిట్ చేయాలండి. ఎగ్ అనేది చూసారా అండి, మనకి ఈ విధంగా రెడీ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఇలా రెడీ అయిన తర్వాత మన ఎగ్ని మనం ఈ విధంగా చేసేసేయాలండి. చిన్న చిన్న పీసులుగా ముందరనే కట్ చేయకూడదండి. ఎగ్ని ఇలా తిప్పేస్తూ ఉండాలండి. ఎందుకంటే మనం ఈరోజు డబల్ ఎగ్ రైస్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా నిదానంగా తిప్పేసేయాలండి. చూసారా అండి, ఎగ్ అనేది మనకి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనకి ఎగ్ బాగా కాలిన తర్వాత ఆ ఎగ్ని మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేయాలండి. నిదానంగా స్లోగా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే మనకు రైస్ అనేది బాగా కలవడం జరుగుతుంది. కాబట్టి మనం వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. చూసారా అండి, ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్లేట్లో ఆరబెట్టుకున్న రైస్ని తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే మరొక వైపు కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి తగినంత కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉప్పు ఆల్రెడీ ఎగ్గులో వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కు తగ్గట్టుగా కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలండి. మొత్తం కలిసే విధంగా ఎగ్గు, కారము, సాల్ట్ అంతా కలిసే విధంగా నిదానంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో మనకి ఎగ్ రైస్. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కానీ అంత అద్భుతంగా ఉందండి.
ఇలా రోడ్డు సైడ్లో ఎలా ఉంటుందో మనం కూడా ఇంట్లో అలానే చేసామండి. మీరు కూడా ట్రై చేయండి బాబాయ్ గారు, పిన్ని గారు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చూసారా అండి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా మనం రోడ్డు సైడ్ ఎలా ఉందో సేమ్ మన ఇంట్లో కూడా అలానే రెడీ అయిపోయిందండి. రోడ్డు సైడ్ వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో ఏం కలుపుతారో మనకు అర్థం కాదండి. కొద్దిగా రిస్క్ అయినా సరే మనం ఇంట్లోనే చేసుకుంటే మన హెల్త్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తం ఈ విధంగా బాగా నిదానంగా స్లోగా మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ముందుగానే మనం ఒక నిమ్మకాయను కూడా పిండుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయని తీసుకొని వాటిని కొద్దిగా కట్ చేసుకొని, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదండి. మేమైతే ఇందులోనే పిండేసుకుంటున్నాం. ఇందులో పుల్ల పుల్లగా ఉంటుంది, మనకి ఎగ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా మొత్తం ఎగ్ నిమ్మకాయ అనేది పిండుకున్నాక మనకి ఎగ్ రైస్ మొత్తం కలిసే విధంగా ఆ నిమ్మకాయని మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా చూసారండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకి ఎగ్ రైస్ అనేది ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. ఆ ఎగ్గును చూస్తుంటే తినాలి తినాలి అనిపిస్తుంది కానీ అంత అద్భుతంగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ ఎగ్ రైస్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూసారా అండి, ఒక బౌల్లోకి ఎగ్ రైస్ మనం తీసుకున్నాం, ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం దీన్ని డబల్ ఎగ్ రైస్ అంటారండి. ఎందుకంటే మనం 2 గుడ్లు పగలగొట్టి వేసాం కాబట్టి డబల్ ఎగ్ రైస్ మనకు రెడీ అయిపోయిందండి. రోడ్డు సైడ్ బండి కన్నా మనం చాలా టేస్టీగా చాలా అద్భుతంగా చేసామండి. కాబట్టి మీరు కూడా ఈ విధంగానే ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.